దో సుబ్బు కిషోర్, ఈసారి ఎట్టైనా కానీ హరి సార్ దగ్గర 5,000 బికాల.
అన్నా అను ఏంది 5,000 అంటావు? ఓ 7-8 వేలు ఇప్పించుకుందామా?
కాదు ఇస్తాడంటావా అసలు?
ఇప్పించుకుందామన్నా సార్, ఎందుకు ఏడో
ఆయప్ప
ఏ మీకేమన్నా
ఇస్తాడులేనా?
పీసోడు
తిక్కనా? అతను పరమ పిసినారే.
లేదులేనా, ఇప్పించుకో
ఒక 1000
కాదు
అన్నా.
పోయినసారి 1000 రూపాయలు ఇచ్చినాడు ఆయన.
ఏం చేసినా ఈరోజు 7-8 వేలు ఇప్పించుకుందాం.
నా, ఉత్త పిసినాది కొట్టోనా,
సరే చూస్తాం
లేదులేనా, ఇప్పించుకుందాం.
ఇయ్యడునా?
సరే
సరే చూద్దాం
చూస్తాం పదా, చూద్దాం పదా.
చూద్దామన్నా అన్నా, పిలుద్దాం.
ట్రై చూద్దాం.
సరే వీళ్ళు వచ్చినారంటే చందాలు గిందలు.
సార్, హరి సార్,
నమస్కారం నమస్కారం, రాండి కూర్చోండి. దా రా సుబ్రహ్మణ్యం, రా దా శ్రీనివాస్ కూర్చోండి, కూర్చోండి కిషోర్ కూర్చోండి.
సార్ నమస్తే సార్. సార్ సార్ నమస్తే
సారు పెద్ద దాత, కుబేరుడు, కర్ణుడు, శివి చక్రవర్తి సారు, బలి చక్రవర్తి లాంటాడు సారు.
అవునా? కరెక్టేనా? కరెక్టేనా? ఇబ్బా సార్ సూపర్ సార్. అయ్యయ్యో
మహానుభావులారా కూర్చోండి, మీకేం కావాలి చెప్పండి ఫస్ట్, ఎందుకు వచ్చినారు చెప్పండి స్వామి, నాకు భయం అవుతుంది.
సార్, ఏం లేదు సార్, మీ పేరుతో ఒక 100 మందికి అన్నదానం చేద్దాం అనుకుంటున్నాం సార్ మన వీధిలో. సార్ మీకు మంచి పేరు వస్తుంది. చెప్పనా? చెప్పు నువ్వు అన్నదానం చేయాలని.
సార్ అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్ప సార్. మీ పేరుతో చేస్తే కనుక ఆ పుణ్యమంతా మీకే వచ్చేది.
ఎంత గొప్ప సార్. అట్లా సార్, ఓ 100 మందికి సార్ అన్నదానము, ఓ 10,000 చందా ఇస్తే చాలు.
నా 2000 3000 అడగండి నా, కనీసం 500 అని ఇస్తాడు. మీరు 10,000 అంటే బయటికి నొక్కుతాడు స్వామి అయిపా.
లేదు 10,000 అంటే ఓ 7,000 అన్నా ఇస్తాడనా? లేకపోతే ఎట్లా అసలు? ఏ లేకపోతే
10,000 ఏంది స్వామి మీరు గబ్బులే పెట్టేట్టున్నారు. ఇప్పుడు అర్జెంటుగా అన్నదానం చేసే అవసరం ఏమొచ్చింది? గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి పోతే రోజు 10,000 మందికి అన్నదానం చేస్తాంటారు, ఆడికి పోయి తినిపించుకోండి అందరికీ, పోండి.
అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్ప సార్, మీకు పుణ్యం వస్తుంది సార్. ఏం సార్ మీరు అట్లా చేస్తారు? ఓ 10,000 ఇచ్చేయండి
బా పుణ్యం సంపాదించుకొని బ్యాగులో పెట్టుకుని ఊర్లంబడి తిరగచ్చప్పా, బలి చెప్పినావా నువ్వు? డబ్బులు లేవు ఏం లేవు, అన్నదానం లేదు, ఫస్ట్ పోండి స్వామి. నాకు ప్రతిసారి చందా చందా అని చెప్పి నెలకోసారి వస్తున్నావు నువ్వు, ఏం లేదు, పోండి పోండి బయట పోండి.
10,000 వద్దులేండి సార్, దాంట్లో సగమన్నా ఇయ్యండి సార్ మీ స్టేటస్కి తగ్గట్టుగా.
నేను అట్లా స్టేటస్లు పుణ్యాలు చూసుకునే రకం కాదప్ప, డబ్బులుంటే అట్లా ఇచ్చేసే రకమే. ఒక్క పావులో లేదు సుబ్బు. మొన్ననే వేరే పిల్లోనికి డబ్బులు ఇచ్చి పంపిస్తే సైట్ కొనుక్కున్నాము ఒకటి, ఒక్క పావులో డబ్బులు లేవు ఇంట్లో తెలుసా, చాలా ఇబ్బందిగా ఉంది నాకు కూడా.
10,000 వదిలేండి సార్, ఓ 7,000 ఇవ్వండి సార్.
సార్. 7,000 వద్దులేండి సార్, కనీసం 3,000 అయ్యండి.
సార్ 3000 కూడా వద్దులేండి సార్, 1000 రూపాయలు ఇవ్వండి సార్ చాలు.
డబ్బులు లేవుపా, మీరు 3,000 2,000 500 అంటే నా దగ్గర నిజంగా లేవు, ఉంటే ఇచ్చేదానికి ఏమి. నెక్స్ట్ ఇయర్ 600 700 ఖచ్చితంగా ఇస్తాను, అప్పుడు రాపోండి పోండప్పా.
నమస్కారం అన్నయ్యలు, బాగున్నారా? వాటర్ తీసుకోండి. ఏమి ఇలా వచ్చారు?
వాళ్ళు ఎందుకో వచ్చినారులే, నువ్వు ఎందుకు, నువ్వు లోపలికి పో. దో మీరు పోండి అబ్బా, నువ్వు లోపలికి పో, నువ్వు లోపలికి పో ఫస్ట్, మీరు పోండి.
ఏం లేదు మేడం, సార్ పేరుతో అన్నదానం చేస్తామనుకున్నాము. ఒక 5,000 అడిగితే కనుక ఈకుండా ఉన్నాడు మేడం సారు.
అస్సలు ఇవ్వటం లేదు మేడం, మీరని చెప్పండి మేడం. సార్ పేరు మీద అన్నదానం చేద్దాం అనుకుంటున్నాము,
సార్కి పుణ్యం వస్తుంది సార్, స్టేటస్ని బట్టి ఇప్పించుకుందామని వచ్చినాము,
చెప్పండి మేడం.
అన్ని దానాల కల్లా అన్నదానం చాలా పుణ్యం మేడం అసలు.
అది మేడం, ఎంత చెప్పినా విన్నాంలే.
అందుకోసమే వచ్చినాం మేడం.
ఊరికే ఉండండి స్వామి, మీరేంది చందా గిందా అని ఆమెతో మాట్లాడతాను, రావడాలకి ఇవన్నీ పెత్తనాలు ఎందుకో. దో మీరు ఊరికే ఉండండి, మీరు బయటికి పండి, నువ్వు లోపలికి పో.
మీకు చందా కావాలా?
ఇస్తా.
అబ్బా చిన్న విషయం ఆమెకి ఏంటి చెప్తారబ్బా? ఇట్లా విషయాలు ఆడవాళ్ళని ఇన్వాల్వ్ చేయకూడదు. వాళ్ళకు ఏం తెలియదు, వాళ్ళకి ఏం తెలుస్తాయి చెప్పి? ఆ డబ్బులు ఏడున్నాయో ఇవన్నీ ఆర్థిక వ్యవహారాలు వాళ్ళకి ఏం తెలుస్తాయి? ఏం లేవు. కానీ మీరు పోండి స్వామి, నెక్స్ట్ ఇయర్ రాపోండి, ఖచ్చితంగా ఇస్తాను 650 రూపాయలు. నెక్స్ట్ ఇయర్ ఈకపోతే సీనా నీ మీద ఒట్టప్పా. పోండి అప్పా స్వామి మీరు ఊకే.
ఇదిగోండి అన్నయ్య గారు, దీంట్లో 15,000 ఉన్నాయి. ప్రశాంతంగా అన్నదానం చేయండి. మొన్ననే అపార్ట్మెంట్వి బాడీకి వచ్చినాయి, ఆయనకు తెలీదు, మీరు తీసుకెళ్ళండి.
ఏందబ్బా
మీరు దేవత మేడం, సాక్షాత్ అన్నపూర్ణాదేవి మీరు.
ఆహా, మొత్తం పుణ్యం అంతా మీద మూట కట్టుకుంటారు మేడం.
సార్ ఒక్క క్వాలిటీలో మేడం ఇవి. అబ్బా సూపర్ దేవత మేడం మీరు.
Thank you madam.
బాబా thank you madam. అసలు నాకు ఏం దేవత మేడం మీరు నిజంగా.
Thank you madam.
అబ్బా thank you.
పదంపనా, మళ్ళీ సార్ మాట్లాడుకుంటే అలా పీక్కుంటాడు.
వస్తాం మేడం, వస్తాం వస్తాం మేడం. రాదు.
ఏందే వచ్చి 15,000 డబ్బులు ఇచ్చేసి ఏమనుకుంటున్నావు నువ్వు?
మొన్న బ్యూటీ పార్లర్కి 25,000 ఇవ్వమంటే ఈయనన్నావు, అందుకే ఆ రోజే డిసైడ్ అయినాను నీతో ఎలా ఖర్చు పెట్టాలనేసి అనుకుంటా అంటే ఇప్పుడు నుంచి చూడు.
ఇదేం బాగా ప్రతీకారమే? బ్యూటీ పార్లర్కి డబ్బులు అని చెప్పి ఊర్లో వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టిస్తావా?
గాయత్రి తగ్గేదేలే.
తగ్గదు, ఈమె తలుచుకుంటే తగ్గదు. మొన్ననే బ్యూటీ పార్లర్కి 25,000 కొల్లబెట్టింటే డబ్బులన్న మిగులు. ఇప్పుడు ఈ 15,000 బాయా, ఆ 25,000 లాక్కుంటుంది. మళ్ళీ మన్నాడు అవతల మన్నాడు 50,000 లాగుతుంది. మళ్ళీ జనవరి 1కు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టిస్తుంది. ఆపలేం, ఇంక ఆపలేము ఈమెను.